పిలవాలి మా నాయకులని చర్చలకు, పిలవాలి మా నాయకులని చర్చలకు, పిలవాలి మా నాయకులని. ఒప్పందాలను అమలు చేయాలి. గత సమ్మెకాలపు ఒప్పందాలను అమలు చేయాలి. స్కిల్ సెమీ స్కిల్డ్ వేతనాలను అమలు చేయాలి. స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలను. AP municipal workers and employees union Zindabad, CITU Zindabad, CITU. అమలు చేయాలి గత సమ్మెకాల.
3 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికులకు దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పూర్తి మద్దతు తెలియజేస్తూ మేము ఒకటే ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, మీరు కార్మికులకు బెదిరించకుండా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి గత జగన్మోహన్ రెడ్డి కార్మిక వ్యతిరేక విధానాలు ఫలితంగానే 11 సీట్లకు మరి దిగజారాడు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడుగా ఒకటే మేము తెలియజేస్తున్నాం, అయ్యా మీరు కనుక కార్మిక వ్యతిరేక విధానాలు కనుక విడనాడకపోతే వచ్చే ఎన్నికల్లో మరి జగన్కైతే ఏ అయితే సీట్లు వచ్చినాయో ఆ సీట్లకే మీరు కూడా పరిమిత అవుతారు తెలియజేస్తూ మీరు కార్మికుల వేధింపులు ఆపాలని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని మున్సిపాలిటీ వారి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాలని మరి కమిషనర్ గారితో మాట్లాడి మీరు వేధింపులు లేకుండా చూడాలని ఈ సందర్భంగా అరవింద్ బాబు గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు మున్సిపాలిటీల్లో కాంట్రాక్ట్ కార్మికులు, ఇంజనీర్ విభాగంలో పనిచేసే వాళ్ళు చాలా అన్యాయానికి గురవుతూ ఉన్నారు. వాళ్ళు అర్జీలు గత ప్రభుత్వానికి ఇచ్చి ఇచ్చి విసిగిపోయారు. ఈ ప్రభుత్వానికి కూడా గత 12 నెలలుగా అర్జీలు ఇచ్చి విసిగిపోయి జూన్ 1వ తారీఖున మేము సమ్మెలోకి వెళ్ళటం తప్ప మాకు మరో దారి లేదు, మీరు మా సమస్యలు పరిష్కారం చేయండి, వేతనాలు పెంచండి, సమ్మెకాలంలో ఒప్పందం చేసుకున్న అన్ని రకాల జీవోలు ఇవ్వండి అని చెప్పేసి అని మహజర్లు ఇచ్చారు. జూన్ 1న ఇచ్చినప్పుడు మేము 15 రోజుల తర్వాత ఎప్పుడైనా సమ్మెలోకి వెళ్తామంటే అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి చెప్పింది ఏంటంటే, ఒక నెల రోజులు సమయం ఇవ్వండి నాకు, ఈ నెల రోజుల్లో మీ సమస్యలు పరిశీలన చేసి చేయగలిగింది ఖచ్చితంగా చేస్తామని హామీ ఇచ్చారు. వాస్తవంగా వీళ్ళు జీతాలు ఇచ్చేది మున్సిపాలిటీల్లో ప్రతి సంవత్సరం 15% పన్ను పెంచుతున్నారు. ఈ సంవత్సరం తెలుగుదేశం గవర్నమెంట్ కూడా 15% పన్ను పెంచే వసూలు చేసింది. అందుకని మున్సిపాలిటీ ఇచ్చే డబ్బులు మాకు రావాల్సిన వేతనం ఇవ్వమని చెప్పేసి అడిగితే పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తుంటే గత్యంతరం లేక జూలై 1వ తారీఖున కలిసి 12వ తారీఖు నుంచి మేము నిరవధిక సమ్మె చేస్తామని కార్మికులు అడిగారు. ప్రభుత్వం పట్టించుకోలేదు.
అనివార్యంగా కార్మికులు సమ్మెలకు వెళ్ళారు. అందుకే సిపిఎం పార్టీ కూడా మున్సిపల్ శాఖ మంత్రికి ఒక లేఖ రాసింది, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళింది, వాళ్ళది న్యాయమైంది అని చెప్పేసి సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన వేతనం ఇవ్వట్లేదు. అట్లాగే స్కిల్డ్, సెమీ స్కిల్డ్ అనేటువంటి ఒక విధానం ఉంది. మొత్తం ఈ ఇంజనీరింగ్ విభాగంలోనే అది ఒక సూత్రం, అది దాన్ని అమలు జరపరు. ఈరోజు ఆప్కాస్ రద్దు చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఆప్కాస్ రద్దు చేస్తే మళ్ళీ ఇంకో కాంట్రాక్ట్ చేతికి మమ్మల్ని అప్పచెప్పొద్దు, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి అని కార్మికులు అడుగుతున్నారు. రెగ్యులరైజ్ చేయడానికి కొంత సమయం అవసరమైతే మున్సిపాలిటీ డైరెక్ట్గా కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకోవాలి తప్ప మధ్యంతరంగా ఇంకో మనిషిని పెట్టే పని చేయొద్దు అని చెప్పేసి ఈరోజు కార్మికులు కోరుతూ ఉన్నారు. ఈరోజు 15,000తో ఎలా బతకాలి? 7 సంవత్సరాల నుంచి వీళ్ళ జీతం 15,000 అయ్యి 7 సంవత్సరాల నుంచి అదే 15,000కు పనిచేస్తూ పోతూ ఉంటే ధరల పరిస్థితి ఏమిటి? ప్రభుత్వానికి ఆ మాత్రం తెలియదా? అందుకే సిపిఎం పార్టీ అంటుంది ఏంటంటే ధరలు కంట్రోల్ చేయడం సాధ్యం కాలేదు. ఆ పెరిగిన ధరలకు అనుగుణంగా వాళ్ళ కుటుంబాలు బ్రతకటానికి, వాళ్ళ అప్పుల పాలు కాకుండా ఉండటానికి, ఆ కుటుంబాలు వీధులు పడకుండా ఉండటానికి వాళ్ళు అడుగుతుంది న్యాయమైన జీతం, కనీస వేతనం 26,000 ఈ స్కిల్డ్ వాళ్ళకి ఇవ్వాలి, సెమీ స్కిల్డ్ వాళ్ళకి 21,000 ఇవ్వాలి. ఇది విధానం, ఈ విధానాన్ని అమలు జరపని చెప్పేసి ఈరోజు ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మె 3 రోజులు అయితే బెదిరించడానికి పూరుకుంటున్నారు తప్ప పరిష్కారం చేయడానికి పూరుకోవట్లేదు. కమిషనర్ గారు చెప్తారట, మీ అందరికీ ధర్నా చౌక్ ఎక్కడో ఉంది, మున్సిపల్ ఆఫీస్ దగ్గర తీసేయండి అని చెప్పేసి అంటారట. మున్సిపల్ కార్మికులు మున్సిపల్ కార్యాలయం ముందు కాకుండా ఎక్కడ చేయాలి? జనరల్గా వచ్చేవాళ్ళు ధర్నా చౌక్లో చేస్తారు, కానీ ఏ విభాగం వాళ్ళు ఆ విభాగం దగ్గర చేయడం జనరల్ సూత్రం. విఆర్ఏలు ఎంఆర్ ఆఫీస్ ముందు చేయకుండా ధర్నా చౌక్లో ధర్నాలు చేస్తారా? అందుకని ఇది అట్లాంటి బెదిరింపులు మానుకోవాలి. రెండోది, నోటీసులు ఇస్తున్నారని చెప్పేసి అంటున్నారు. వాళ్ళ గుంటూరులో నోటీసులు ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. నోటీసులు ఇచ్చి బెదిరించడమా, వాళ్ళకి న్యాయం చేయటమా, ఏది ప్రధానం? అందుకని వాళ్ళేమి తప్పక చేస్తున్నారు తప్ప వాళ్ళ కోరికుండి చేయట్లేదు. అత్యవసర విభాగం అని మీరు భావిస్తే వెంటనే ఈ సమ్మె పరిష్కారానికి పూనుకోవాలి. స్కిల్డ్ వాళ్ళని ప్రకటించి 26,000 ఇవ్వాలి, సెమీ స్కిల్డ్ వాళ్ళకి 21,000 వేతనం ఇవ్వాలి. మిగతా అన్ని రకాల బెనిఫిట్స్ వాళ్ళని రెగ్యులరైజ్ అయిన దాకా ప్రభుత్వం ఇచ్చే అన్ని రకాల పథకాలు వాళ్ళకి అమలు జరిగేట్టు చూడాలంటే ఈరోజు సిపిఎం పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. అదేవిధంగా మీరు చేసేటువంటి పని బెదిరింపులు కాకుండా పరిష్కారం న్యాయబద్ధంగా పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.